రాష్ట్ర స్థాయి కుంఫు పోటీలు లక్షెట్టిపేటలో జరగడం ఈ మధ్య జరిగింది. ఆ పోటీ లోపల మన వెంకటేశ్వర్లు గారు వారి శిష్యులు వారి శిష్యులు ఆరు గోల్డ్ మెడలిస్టులు ఆరు గోల్డ్ మెడలిస్టు వాళ్ళు పొందడం జరిగింది. వారిని ఈ సందర్భంగా మనం వాకర్స్ మిత్రులందరూ కలిసి సన్మానం చేయడం జరుగుతుంది. మరి ఈ పిల్లల లోపల పిల్లల లోపల ఇటువంటి యొక్క ఏది సృజనాత్మకత, మరి వారి ఆరోగ్యం పట్ల కానీ ఈ కుంగ్ఫు పోటీలు, బాక్సింగ్ పోటీల లోపల ఉచితంగా సేవలు అందిస్తున్న వెంకటేశ్వర్లు గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారు ఫ్యూచర్ లోపల ఇంకా అనేక మంది విద్యార్థులు ఇవాళ రేపు ఏంటంటే వాళ్ళకు ఆటలు పోటీలతోని ఎలాంటి యాక్టివిటీస్ లేక హెల్తీగా ఉండలేరు. అవన్నీ ఉండాలంటే వాళ్ళకు ఆటల పోటీలు కానీ, కుంగ్ఫు కానీ, బాక్సింగ్ కానీ, యోగా ఇవన్నిటి లోపల మనం పాల్గొన్నట్లయితే మనం భావితరాలు వారు ఆరోగ్యంగా ఉంటారు. మరి అటువంటి వాటికి మనము సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా వారికి మరియు వారు రాజు మాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వాళ్ళ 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 యొక్క ఆధ్వర్యం లోపల శిక్షణ పొందినటువంటి చిన్నారులు కూడా వారికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు. ఫ్యూచర్ లోపల ఇంకా పెద్ద పెరిగిన తర్వాత అనేక పోటీల్లో పాల్గొని గోల్డ్ మెడల్ తెచ్చి మీ పేరెంట్స్కు, మాకు, అందరికీ సంతోషాన్ని కలుగజేస్తారని మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా గౌరవనీయులు మన వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారు వెంకటేశ్వర్లు గారిని సన్మానించారు.
గౌతమ్ రెడ్డి గారు.